Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
హైదరాబాద్ నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి నగరంలోని అల్వాల్ కొత్త చెరువును పరిశీలించారు. అల్వాల్ చెరువు వద్ద ఉన్న మైదానం వద్ద వినాయక నిమజ్జనం నేపథ్యంలో ఏర్పాట్లపై పరిశీలించారు. వినాయక చవితి వచ్చేసరికి నిమజ్జనానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి కావాలని అధికారులను ఆదేశించారు. అన్ని శాఖల అధికారులతో కలిసి సమన్వయం చేసుకుంటూ వినాయక చవితి నిమజ్జనాన్ని సజావుగా, శాంతియుతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని సూచించారు. ముఖ్యమంత్రి నిర్వహించిన వినాయక ఉత్సవాల సమీక్ష సమావేశంలో నిమజ్జనానికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏర్పాటు, రహదారుల నిర్మాణం, భద్రతా అంశాలపై చర్చించినట్లు తెలిపారు.
ఇచ్చిండ్రు.
ఆ లేక్ దగ్గర వాళ్ళకి వచ్చినాయి అక్క నోటీస్.
వచ్చినాయి.
మొత్తం కాలనీ కాలనీకి వచ్చినాయి అందరికి.
అవును, అయితే నేను ఇవి డిస్కస్ చేయాలమ్మా, ఎందుకంటే హైడ్రా కదా, ఇప్పుడు మా చేతిలోంచి హైడ్రా లేదు.
ఓకే. అవును మేడం.
ముందు జిహెచ్ఎం. నమస్తే, నమస్తే.
సార్ నమస్తే సార్.
ఓ వాటర్ అంతా తీసేసిండ్రు కదా, గుడ్.
వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నారు.
ఏది డీసీ గారు? Fifty thousand one five. అదే నేను అనుకున్నా, ఫిఫ్టీ ఎట్లా పడతాయి.
Fifteen thousand. ఎందుకంటే
అన్న, కొంచెం వెనక ఒక్కసారి.
And when do you
Two batch also junior weekends అంటే play pay and play app ఒక యాప్ ఉంది మ్యామ్.
మీ పెట్టలే
దాంట్లో మనము నార్మల్గా ఏమైనా ఆడుకోవాలనుకుంటే ఆడుకోవచ్చు. సో వీకెండ్స్లో yes ma'am.
they just have to pay and నువ్వు కూడా చూసుకోవాలి. Make sure everything is up.